ఈరోజు ఏడో తారీఖున మార్నింగ్ సెషన్లో ఎస్జిటి పేపర్కి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే గ్యాదర్ చేయడం జరిగిందండి. మనకి సైకాలజీ నుంచి విస్మృతి, స్మృతి నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. విస్మృతి శాతం ఎంత అన్నాడు టూ డేస్లో సెవెంటీ టూ పర్సెంటేజ్ కదా, గుర్తుపెట్టుకోండి. అలాగే పావ్లోవ్ నిబంధన మీద బ్రూనర్, వైగాట్స్కి, ప్రజ్ఞాలబ్ధి వీటి మీద ఖచ్చితంగా ఒక బిట్ అయితే వస్తుంది. అభ్యసన నిర్వచనం, పొదుపు గణన వీటి మీద ఒకసారి కొంచెం ఫోకస్ చేయండి. రక్షణ తంత్రం సంబంధించి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా అడుగుతున్నాడు. అలాగే చర్యాత్మక పరిశోధనపై ప్రశ్న, వీటి గురించి కొంచెం డీప్గా చూడండి. అలాగే ఎరిక్సన్ భవిష్యత్ అంచనా వేసే వికాస నియమం ప్రాగతీకరణం కదా, ఉదాత్తీకరణ నుంచి కూడా రెండోసారి అడిగాడు. ప్రేమలో విఫలమయ్యి కవిగా మారడం ఉదాత్తీకరణం. ఉచిత నిర్బంధ విద్య కొంచెం చూడండి. అలాగే పొదుపు గణన, అలాగే ఫార్ములా గుర్తుపెట్టుకోండి, M A by C A into hundred, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఛందస్సు మీద ఒక ప్రశ్న అడిగాడు, చంపకమాల. అలాగే ఉత్పలమాల, శార్దూల మత్తేభం, ఇవి గుర్తుపెట్టుకోండి. యతిస్థానాలు గుర్తుపెట్టుకోండి. శత్రర్థకం మీద కూడా క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అలాగే మధ్యమ పురుష ఏకవచనాన్ని అడిగాడు. అలాగే సిసిఈ అబ్రివేషన్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ ఎప్పుడది అదొకటి అడిగాడు. అబ్రివేషన్ అడిగాడు. కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అది ఎప్పుడు స్థాపించబడింది అడిగాడు. టెక్స్ట్ బుక్లో ఫ్రంట్ పేజ్లో ఉంటుంది, అదొకసారి చూడండి. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ఇంతవరకు జరిగిన ప్రతి ఎగ్జామ్లో కూడా ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ మీద బిట్ లేకుండా లేదు. సెక్షన్స్ గుర్తుపెట్టుకోండి, థర్టీ ఎయిట్ బై సెవెన్ గుర్తుపెట్టుకోండి, ముప్పై ఎనిమిది సెక్షన్లు ఏడు అధ్యాయాలు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈసీసీఈ ఇది కూడా సెకండ్ టైం రిపీట్ అయిన bit, early childhood care and education second time వచ్చింది. విశ్లేషణ పద్ధతి గురించి కూడా చూడండి. దేవి ప్రియ బిరుదు, అలాగే కంఠ్యాలు, సంవృతాలు, అర్ధ సంవృతాలు, పరుషాలు, సరళాలపై ప్రశ్నలు, నానార్థాలు, పర్యాయ పదాలు ఇవన్నీ ఒకసారి చూడండి. అలాగే సమాసాలు అయితే ద్విగు సమాసం మీద అష్టదిక్కులు అనేది ఇచ్చాడు, సంఖ్యగా వాడతాం కదా ద్విగు సమాసాన్ని, అది కూడా ఒకసారి చూడండి. అలాగే విద్యా ప్రణాళిక డెఫినేషన్ అడిగాడు, కొంచెం ఇవన్నీ చూడండి. మ్యాప్ పాయింటింగ్ మీద మెథడాలజీలో విద్యా ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు ఆరు కదా, సైన్స్కి సోషల్ సంబంధించి ఆరు ఉంటాయి, మ్యాథ్స్లో అయితే ఐదు, ఇవి కొంచెం గుర్తుపెట్టుకోండి. అలాగే మ్యాథ్స్ విషయానికి వచ్చేసరికి ఎల్సిఎం మీద డిస్కౌంట్, ప్రాఫిట్ అండ్ లాస్, ఘాతాలు, స్క్వేర్ నెంబర్స్, క్యూబ్ నెంబర్స్, అలాగే ప్రమాణాలు మిలియన్స్లో కూడా అడిగాడు కదా, ఇవన్నీ ఒకసారి చూడండి. నేను నిన్న పేపర్లో అయితే వన్ బిలియన్ అడిగాడు, thousand millions. So expected bit ఏంటంటే పది లక్షలని ఏమని రాస్తా అంటారంటే వన్ మిలియన్. సో గుర్తుపెట్టుకోండి, మిలియన్స్లో కూడా కొంచెం చూసుకోండి. ఎల్సిఎంలో అయితే చాలా సులువుగా ఇస్తున్నాడు, డిస్కౌంట్స్లో కూడా జనరల్గా ఆలోచించి పెట్టవచ్చు. అలాగే ప్రాఫిట్ అండ్ లాస్ కూడా బాగానే ఉంది. స్క్వేర్ నెంబర్స్ కూడా చూసుకోండి, హండ్రెడ్ లోపు. క్యూబ్ నెంబర్స్ అయితే ఫిఫ్టీ లోపు చూసుకోండి. నిన్నటి పేపర్లో అయితే ఫార్టీ ఎయిట్ క్యూబ్ ఇచ్చాడు. అలాగే ఖచ్చితంగా క్యూబ్ నెంబర్ ఉంటుంది, కొంచెం చూడండి. అలాగే కాంతి చాప్టర్ మీద కూడా కొంచెం బిట్స్ ఒకసారి చూడండి. కాంతిని అకౌ ఆప్టిక్స్ అంటారు కదా, కాంతిని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆప్టిక్స్. సౌండ్ కూడా అడగొచ్చు, సౌండ్ అయితే అకౌస్టిక్ అని గుర్తుపెట్టుకోండి. ఎంజైమ్స్ మీద కూడా క్వశ్చన్స్ ఇచ్చాడు. టెన్సెస్, కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్సెస్ వీటి మీద కూడా ఒకసారి క్వశ్చన్ చూడండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఆన్, ఇన్, ఆన్ టు కొంచెం చూసుకోండి ఒకసారి. సినానిమ్స్, యాంటోనిమ్స్ ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. అన్నీ కూడా ఇంతవరకు ఇచ్చిన ఎగ్జామ్స్లో ప్రతి పేపర్లో కూడా ఇచ్చిన ప్రశ్నలు మాత్రమే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇస్తున్నాడు. దాంతోపాటు వా ఆ సబ్జెక్ట్లోంచే క్వశ్చన్స్ ఇస్తున్నాడు. కాబట్టి వాటి మీద కొంచెం ఫోకస్ చేయండి. స్మృతి విస్మృతి ఖచ్చితంగా చూసుకోండి. ఎరిక్సన్, బ్రూనర్, వైగోట్స్కి ఇవన్నీ కూడా చూడండి. తెలుగులో కూడా ఛందస్సు మీద క్వశ్చన్ లేకుండా లేదు. ఛందస్సులో చంపకమాల, ఉత్పలమాల, శార్దూల, మత్తేభం ఈ నాలుగింటి మీద ఇస్తున్నాడు ఖచ్చితంగా. అబ్రివేషన్స్ కూడా ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది. అలాగే అర్థాలు, సరళాలు ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. మ్యాప్ పాయింటింగ్, మ్యాథ్స్ విషయానికి వచ్చేసరికి L C M, discount, profit and loss, ఘాతాలు, square numbers, cube వీటిలో మ్యాక్సిమం ఇవే క్వశ్చన్స్ ఇస్తున్నాడు, రిపీట్ అవుతున్నాయి. కొంచెం జాగ్రత్త చూడండి. Okay, all the best, thank you.